జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 139. సీతాదేవి గురించి, ఆమె యొక్క సౌశీల్యము, గొప్పతనం గురించి శ్రీరాముడు సభలో పొగుడుట. వాల్మీకి మహర్షి అలా తన ప్రతిజ్ఞ చేసి సుఖాసీనుడైన తరువాత తల్లి సీతాదేవి తల దించుకొని నయనముల నుంచి కన్నీరు కార్చుతూ అలా అక్కడ నుంచున్నారు. ఆమెను చూసిన శ్రీరాముడు అందరితో పెద్ద గొంతుతో ఇలా అంటున్నాడు: మహాత్మా వాల్మీకి మహర్షి, మీరు సర్వధర్మశాస్త్రములు, నీతిశాస్త్రములు, వేదములు, వేదాంగములు తెలిసిన మహాత్ములు. మీ గురించి నాకు తెలియను. మీరు ఈ సభలో పలికిన వాక్కులన్నీ కూడా యథార్థములు. సీతాదేవి గురించి మీరు చెప్పిన విషయములన్నీ కూడా యథార్థములు. పూర్వకాలము లంకలో సీతాదేవి యొక్క సౌశీల్యము గురించి ఆనాడు అగ్నిహోత్రుడు నిరూపింపగా నిరూపించారు. ఆ పైన శివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు గల ఇతర దేవతలందరూ కూడా వచ్చి సీతాదేవి యొక్క సౌశీల్యము, పాతివ్రత్య మహోన్నత తత్వము, గొప్పతనం కూడా చెప్పారు. నాకు అయితే ఎప్పుడు కూడా సీతాదేవి పైన ఎట్టి అనుమానము లేదు. సీతాదేవి గొప్పతనం నాకు తెలియను. నా రాజప్రాసాదంలో కానీ, నాతో 13 సంవత్సరములు అడవిలో ఉన్న కాలంలో కానీ ఆమె యొక్క సౌశీల్యము, గొప్పతనము తెలియను. ఆమె గురించి దేవతలు చెప్పినా చెప్పకపోయినా నాకు ఆమె యొక్క పాతివ్రత్య గుణాలు తెలియను. మహాత్మా వాల్మీకి మహర్షి, నన్ను క్షమింపుము. నేను ఈ కోసల దేశానికి సామ్రాట్టును, రాజ్యపాలన చేయుచున్నాను. నేను ఇక్ష్వాకు వంశ సంజాతుడను. నా ఇక్ష్వాకు వంశ గౌరవము, ప్రతిష్ట, నా దేశ రాజ్య శాసనములు బట్టి నేను లోక అపవాదుకు జడిసితిని. జానపదులు కొందరు సీతామాత యొక్క గొప్పతనము తెలియక నిందలు వేశారు. ఆ కొందరి నిందలకు నేను వెరసి ఆమెను నేను పరిత్యజించాను. ఈ పుత్రులు ఇద్దరు కూడా నాకు సీతాదేవికి జన్మించిన వారిని నాకు కూడా తెలియను.
నేను నా సోదరుడిని ఆనాడు సీతాదేవిని విడనాడి రమ్మని చెప్పినప్పుడు మీ ఆశ్రమం వద్దనే విడనాడి రమ్మని చెప్పడం కారణం ఏంటంటే మీ పైన నాకున్న నమ్మకం, మీ యొక్క ఆశ్రమంలో మీ సంరక్షణలో మునిపత్నుల సంరక్షణలో నా సీతాదేవి సుఖంగా గౌరవంగా ఉండగలదు అనే నమ్మకంతోనే నేను అక్కడ మీ ఆశ్రమంలో విడిచి రమ్మని చెప్పాను నా సోదరుడు లక్ష్మణుడికి. మహాత్మా, ఈ సీతాదేవి పరమ పావని అని నాకు తెలియను. ఈమె ఎట్టి కలంకము లేని స్త్రీమూర్తి. ఈమె మనసా వాచ కర్మన ఎన్నడూ కూడా నన్నే తలసుచు నా ధ్యానములోనే ఉండును అని కూడా నాకు తెలియను. ఈమె ఈనాడు తన ప్రతిజ్ఞ ఒకటి ఈ సభలో చేస్తే మాకు చాలును అని అన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, పరమేష్టి నమస్కారములు, శ్రీరాముని ధర్మపత్ని ఎవరో మనకు తెలియను. శ్రీరాముడు వైకుంఠవాసుడైనటువంటి నారాయణుడు, సీతాదేవి శ్రీరమ. ఆ వారి యొక్క ఈరోజు ఆ యజ్ఞవాటిక సభలో మాత సీత ఒక ప్రతిజ్ఞ చేయుచున్నారు. దానిని మనము చూతం రెండు అనగా బ్రహ్మదేవుడు కూడా వారితో అలాగనే మనము అక్కడికి వెళ్ళి అదృశ్య రూపంలో సీతామాత యొక్క ప్రతిజ్ఞను చూద్దాం అని బ్రహ్మదేవుడు ఇతర దేవతలంతా కూడా వచ్చి పైనుంచి చూస్తున్నారు. అప్పుడు శ్రీరాముడు చివరిగా ఒక ప్రతిజ్ఞ చేస్తూ, మహర్షులారా, రాజులారా, మంత్రులారా, సర్వ జనులారా, ఈ సీత సాధ్యమని పరమ పావని అని నాకు పూర్తిగా తెలియను. ఈమె వ్యక్తిత్వము పాతివ్రత్య మహత్యం కూడా నాకు తెలియను. ఈమె కలంకము లేని స్త్రీమూర్తి, పరమోన్నతురాలు, ఉత్తమురాలు. ఈమెను నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఆమె ఈనాడు ఒక ప్రతిజ్ఞ తన సచ్చీలతను చాటుకునేందుకు గాను చేయును. అందరూ విన ప్రార్థన అని చెప్పి శ్రీరాముడు కూర్చున్నారు. దేవతలు చల్లని మారుతి భవనాలను ఆ సభలో కురిపించారు. సభంతా చల్లగా ఉన్నది. జై శ్రీమన్నారాయణ.